Hi friends, welcome back to Nizam Vantalu. మనం ఎన్నో రకాల చట్నీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, కానీ ఈ చట్నీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ చట్నీకి కావాల్సింది జస్ట్ 3 లేదా 4 వంకాయలు తీసుకుంటే సరిపోతుందండి. వంకాయతో చేసే ఈ పచ్చడి వచ్చేసి కొంచెం వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం రుచి ఆహా అనాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో తీసుకోండి. ఈ విధంగా తీసుకోవటం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని ఇందులో పచ్చిమిరపకాయలు, దీంతోపాటు ఎండుమిరపకాయలని తీసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టాం కదా వంకాయ ముక్కలు, ఈ ముక్కల్ని కూడా ఇందులోనే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం ఈ వంకాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి అన్నంలోనే కాదండి, దోశలోకి కూడా తినొచ్చు, మీరు chapati పుల్కలోకి కూడా తినొచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఎంతో రుచికరమైన పచ్చళ్ళ రెసిపీస్ కూడా నేను డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా వాచ్ చేయండి. చూడండి, లో ఫ్లేమ్ మీద పెట్టి ఇక్కడ చూస్తే వంకాయ కలర్ చేంజ్ అయిపోయింది కదా. కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసేసుకోవాలి. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రని తీసుకోండి. అంతే అండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త వీటిని కూడా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టమాటా ముక్కలు తీసుకోండి. ఎర్రగున్నటువంటి టమాటా వచ్చేసి ఒక 5 నుంచి 6 వరకు, కాస్త ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి టమాటాలు వచ్చేసి. ఈ పచ్చడి కాస్త ఎర్రగా రావాలంటే టమాటాలు ఎక్కువ తీసుకోవాలి. దీంతో పాటు కొంచెం ఎండుమిరపకాయలు కూడా ఇందులో తీసుకుంటే మంచిగా కలర్ఫుల్గా వస్తుంది చట్నీ వచ్చేసి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పులుపుకు తగ్గట్టు చింతపండు, దీంతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు పొడి, దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా కలుపుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని కూడా లో ఫ్లేమ్ మీద పెట్టేసి పైన మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుందండి. ఈ టమాటా కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత, మగ్గిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసినటువంటి వంకాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ముందుగా వీటిని మెత్తగా అయిన తర్వాత మనం టమాటాలని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం ఉప్పు తగినంత యాడ్ చేసుకోండి. మనం వెల్లుల్లి రెబ్బలు టమాటాలు వేసాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే తీసేసుకోవాలి. మిక్సీలోని మొత్తం ఒకేసారి తీసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువగా మెత్తగా ఉంటే టేస్ట్ బాగుండదండి. అందుకే ముందుగా అయితే ఈ పచ్చిమిర్చిని వంకాయని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు తీసుకోవాలి. టమాటా తీసుకున్న తర్వాత మనం మెత్తగా అస్సలు గ్రైండ్ చేయొద్దు, కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. మనం గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా కచ్చాపచ్చగా చేసుకుంటే తినేటప్పుడు రుచి బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ టమాటా ముక్కలు ఎలా కనిపిస్తున్నాయి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి కొంచెం పోపు వేసుకున్నాం అనుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. మీరు ఇలా అయినా డైరెక్ట్గా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసేసుకొని 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులోకి తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు, దీంతోపాటు ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇవి వేగాక వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే మనం చట్నీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దీన్ని మనం మిక్స్ చేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మరి మీరు కూడా ఈసారి అన్నంలోకి, chapati, పుల్కలకి ఎందులోకైనా సెట్ అయిపోవాలంటే ఈ చట్నీని తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.